హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండుగ వస్తుంది. పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటలకు శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడు జన్మించిన రోజునే శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. అలాగే సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందంట. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, శ్రీరామనవమి రోజున ఎలాంటి పద్ధతులను పాటించాలి అనే ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి వస్తోంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగలో శ్రీరామనవమి ఒకటి. కాబట్టి శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ కొత్త సంవత్సరము మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి శ్రీరామనవమి పండుగలోపు శ్రీరాముల వారి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఈ పండుగ పర్వదినాన శ్రీరాముల వారి విగ్రహాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించుకొని డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని శ్రీరాముల వారు ప్రసాదిస్తారు. శ్రీరామనవమి నాడు పూజలు చేసేవారు కొన్ని శుభ ముహూర్తాలలో ఇంట్లో పూజ చేసుకోవాలి. శ్రీరాముల వారి పూజకు అత్యంత అనువైన సమయం ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయాలనుకునేవారు ఉదయం 4:30 నుంచి 5:20 వరకు చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయంలో పూజ చేసుకోవాలనుకునేవారు సాయంత్రం 6:41 నుంచి 7 గంటల వరకు పూజ చేసుకోవచ్చు. ఈ గడియలు చాలా శక్తివంతమైనవి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయాల్లో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోండి. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క 7వ అవతారం. అలాగే రాముడు రావణుణ్ణి అంతమొందించడానికి అవతరించిన వాడు. ఇప్పుడు మనం శ్రీరాముడి యొక్క జన్మ వృత్తాంతమును తెలుసుకుందాం.
రామాయణంలో అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు ఉన్నారు. వారు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధ అంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్ర కామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. ఋష్యశృంగ మహామునికి యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతను అప్పజెప్పమన్నాడు. వెంటనే దశరథుడు ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకొని వచ్చాడు. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికిచ్చి భార్యలకు ఇవ్వమన్నాడు. దశరథుడు అందులో సగ భాగం మొదటి భార్యకు కౌసల్యకు, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు గర్భం దాల్చారు. చైత్రమాసం 9వ రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. ఈ శ్రీరామనవమి రోజు కనుక మనం పూజ చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే శ్రీరాముడిని కొలవడం వలన సకల పాపాలు తొలగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీరామనవమి నాడు పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే చాలా మంచిది. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరించి శ్రీరాముడిని పూజిస్తారో వారికి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ రోజున సీతారాములను చామంతి పూలతో పూజించడం చాలా మంచిది. విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు సీతారాముల చిత్రపటం ముందు పిండి దీపాలను వెలిగించాలి. ఇలా వాటిని వెలిగించడం వలన మన సమస్త కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ పిండి దీపాలు చాలా శక్తివంతమైనవి. వీటిలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయడం వలన మన కోరికలు నెరవేరడమే కాదు, సమస్యలన్నీ తీరి ఆర్థిక పురోభివృద్ధిని సాధిస్తారు. అలాగే శ్రీరాముడికి ఎంతో ఇష్టమైనది తులసి దళం. కనుక ఈరోజు తులసి దళాలతో రాముడిని అర్చిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రీరామనవమి రోజు పూజలో ఉపయోగించిన అక్షింతలని పూజ పూర్తయ్యాక ఇంట్లో వారందరూ తల మీద వేసుకోండి. ఇలా చేయడం వలన సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు పూజలో స్వామివారికి వడపప్పు, పానకంను నైవేద్యంగా సమర్పించాలి. అందులో తులసి దళం వేసి నివేదించడం, ఇలా నివేదించిన నైవేద్యాన్ని ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయడం ద్వారా సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.
ఈరోజు సీతారాములను పూజించడం వలన దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. మీ ఇంటి సంపద కూడా పెరుగుతుంది. సీతాదేవి అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి శ్రీరామనవమి రోజున సీతారాములను పూజిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. ఈ రోజున చాలామంది ఉపవాసాలు చేస్తారు. అలాగే ఈరోజు ఎవరైతే ఒక్క పూట మాత్రమే భోజనం చేసి ఉపవాసం ఉంటారో వారికి అనంత కోటి పుణ్య ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రామాయణం చదివినా లేక విన్నా కూడా ఆ శ్రీరాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శ్రీరామనవమి రోజు ప్రతి విష్ణు ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. కాబట్టి వివాహం కానివారు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించిన అక్షింతలని తల మీద చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. ఈ శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కనుక ఉదయమే స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కరించి అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఎందుకంటే శ్రీరామనవమి రోజు చేసే దానాలకి ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో గనక నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో ఆధ్యాత్మికపరమైన విషయాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.